హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? చూడండి, రష్యాలో మనము పైప్ ఫిట్టర్గా వస్తే ఏం వర్క్ మనకి ఇస్తారంటే, మా కంపెనీలో అయితే చాలా బెస్ట్. ఎందుకంటే ఫ్రెషర్స్కి అయితే ఈ కంపెనీ చాలా బాగుంటుంది, ఓకేనా? నెక్స్ట్ అంటే చూడండి, కూలింగ్ అంటే ఇప్పుడు ఐస్ అంటే కామన్ ఇక్కడ, బట్ మా ఈ కంట్రీలో అన్నిటికంటే తక్కువ కూలింగ్ అనేది మా దగ్గరే, ఓకేనా? సెయింట్ పీటర్బర్గ్లో. ఇంకా వేరే దగ్గరికి వెళ్తే అరవై డెబ్భై మైనస్లు ఉంటుంది. చూడండి ఎంత ఐస్ చూసారా, ఎంత ఐస్లో మనం పని చేయాలి, ఓకేనా? చూడండి, ఈ మొత్తం కన్స్ట్రక్షన్ ఫీల్డ్. చూడండి ఎంత ఐస్ ఉంది, దాంట్లో మనం పని చేయాలి. ఐస్ పడుతుంది, వర్షం పడుతుంది అనేది లేదు ఇక్కడ, ఓకేనా? ఐస్ పడిని వర్షం పడిని మనం రెయిన్ కోట్ వేసుకొని మరీ మనము వర్క్ అయితే చేసుకోవాలి, ఓకేనా? చూడండి, నెక్స్ట్ అంటే ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే, నాకు అందరూ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సపోర్ట్ అనేది చాలా తక్కువ అవుతుంది. మీరు ఎంత సపోర్ట్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు డబ్బులు ఏం అడగట్లేదు, డబ్బులు ఏంటి మీకు కట్ అవ్వదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే, ఒక మంచి కామెంట్ మీ ద్వారా ఇస్తే నాకు చాలా మంచి సపోర్ట్ వస్తుంది అనేసి నేను కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది పైప్ ఫిట్టర్ మీద వస్తే మనకి ఏట్లేదు. ఇదో ఇది భీములు ఉన్నాయి, ఈ భీములు మనకి ఫిటప్ ఫిటప్కి ఇస్తారు. మనము ఓన్లీ బోల్ట్లు బిగించుకోవడము అలాంటివి ఉంటాయి, పెద్ద గ్రైండింగ్ చేసుకోవడం ఉంటాయి, అంతగేట్ ఉండదు. మీరు హ్యాపీగా మనస్ఫూర్తిగా హ్యాపీ హ్యాపీగా గుండె మీద చేసుకుని రావచ్చు, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ గురించి మీరు మన ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే సపోర్ట్ చేసుకోండి. అలాగే అమ్మా నాన్నకు కూడా జాగ్రత్తగా చూసుకోండి, మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి. అండ్ డబ్బులు అనేది అడ్వాన్స్ అనేది ఏజెంట్లకి ఇవ్వకొద్దు. Thank you so much. జై హింద్.